ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం మీనరాశి ఫలితాలు మే నెల అదృష్ట గడియలు, రావు గడియలు, స్థాన గడియలు, ఇలా యోగ గడియలో చూసుకుంటే అదృష్ట గడియ యోగం ప్రకారంగా చూసుకుంటే ఇలా నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి, ఇలా జాతక జీవితం ఎలా ఉందా అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో 5, ఖర్చులో 5. అంటే ఎంత సంపాదిస్తుంటారో అంత ఖర్చు అయిపోతూనే ఉంటుంది. కానీ ఎన్నో విధానాలుగా డబ్బు సంపాదించాలి, పెద్దవాళ్ళ ఆస్తుల్ని నిలబెట్టాలి అని చాలామందికి ఉంటుంది. ఎవరు పాడు చేయాలని అనుకోరు. వాళ్ళ వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహాలు కొన్ని ఇబ్బందులు పెట్టిన దానివల్ల, వాళ్ళకి మానసికమైన ఇబ్బందులు కొన్ని గ్రహాలు దోషాల వలన, వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో ఉండాల్సిన వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందుల వలన, వాళ్ళ మీద కూర్చున్న గ్రహాల వలన వాళ్ళు నాశనం చేస్తుంటారు ఇంట్లో. ఏది డబ్బు సమస్య కానీ, భూమి సమస్యలు కానీ, ఇక ఒక్క రకమైన కాదుగా అనేకమైన రకాలతో, అనేకమైన బాధలతో, అనేకమైన ఇబ్బందులతో సతమతమైపోతుంటారు. మరి ఇలా సతమతం అయ్యే వాళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ నెల 17వ తారీఖు నుంచి రావు దశ నుంచి గురుదశ, గురుదశ నుంచి రావు దశ, కేతు దశ నుంచి మంచి విద్య, ఉద్యోగము, రాజకీయ నాయకములో కూడా మంచి మంచి పనులు, ఉద్యోగ విధానాలు, చేసే పనులు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చాలా చాలా వరకు అద్భుతంగా జరగాల్సిన అనేది ఈ 17వ తారీఖులో వీళ్ళకి మంచి యోగం అనేది రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఎదురు చూసే పనులు, ఎన్నో రోజుల నుంచి కష్టపడుతుంటారు. ఒక ఉద్యోగం సాధించాలను, ఒక ఒక పెద్ద ఉద్యోగాన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో చేరాలనో, లేదా ఒక ప్రైవేట్ని ఒక సంస్థాన్ని సాధించాలనో వీళ్ళు రకరకాలుగా ఎన్నో ప్రయత్నాలతో పోరాటం చేస్తుంటారు. ఎన్నో పోరాటం చేసినా కూడా చేతికాడికి వచ్చి వాళ్ళకి నోటికి అందకోకుండా పోతుంటాయి. ఎందువల్ల? ఈ గ్రహ దోషాల వలన. ఈ గ్రహ దోషాల వలన వాళ్ళకి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఆరోగ్యము, వీళ్ళకి వైవాహిక జీవిత, కోర్టు సమస్యలు, తర్వాత భూమి సమస్యలతో సతమతం అయిపోతుంటారు. సతమతం అయ్యే వాళ్ళందరికీ వీళ్ళు ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తుంటారు. మంచి రూట్లోనే పోవాలని ఆలోచిస్తుంటారు. ఆ మంచి రూట్లో పోయే దారి కల్లా ఈ 5 గ్రహాలు వచ్చి వాళ్ళని డిస్టర్బెంట్ చేసి మళ్ళా చెడు రూట్లోకి వెళ్ళిపోతుంది, చెడు రూట్లోకి ఎత్తబోతుంటాయి. ఒక స్త్రీ వల్ల కానీ, ఒక పురుషుడు వల్ల కానీ మంచి జరగాల్సింది కూడా చెడు జరగటం, అది జనాలలో మనకి మంచి స్పందన రావాల్సింది కూడా చెడు శకాకులు రావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఇప్పుడు 17వ తారీఖు నుంచి మంచి అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు, స్థాన గడియలు రాబోతున్నాయి. మరి వీళ్ళు ఏ గడియకి, ఏ టయానికి, ఏ నిమిషానికి ఏది చేసినా దగ్గరికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి మేము చేసిన పాపం ఏమిటి, మేము చేసిన పుణ్యం ఏమిటి, అందరూ బాగుండాలి, దాంట్లో మేము ఉండాలి అని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు, మరి మాకు అంటూ ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది చాలా చాలా విధానాలతో పోరాటం చేస్తుంటారు. కానీ వాళ్ళకి అంతు చిక్కని విధానాల్లో పడిపోతారు. ఈ గ్రహాలు అంతు చిక్కని గ్రహాలు. ఈ అంతు చిక్కని గ్రహాలకి మీరు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాలేరు. దానికి ఆచితూచి ఆలోచించి దానికి ఎక్కడ కొట్టాలో దెబ్బ అక్కడే కొడితేనే అయిపోతుంది ఆ గ్రహాలకి. మరి ఆ గ్రహాలకి ఎక్కడ కొట్టాలంటే దానికి చూసి దానికి మీ పేరు బలాన్ని బట్టి మీ గణితం వేసి, చక్రం వేసి, అంజనం వేసి, ఏ సమస్య ఉంది, ఏమేమి ఉంది, ఏం చేస్తే దానికి సమస్యకి పరిష్కారం దొరుకుతుందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. ఆ విధంగా మేము చూసి చెప్పిన తర్వాత మీరు ఆ విధంగా పోతే తప్పకుండా మీకు 100% సక్సెస్ అవుతుంది. కాబట్టి మీకు తొందరపాటు వద్దు. ఎవరు ఏది చెప్పినా వాళ్ళ మాట నమ్మొద్దు. ఎందువల్ల అంటే చెట్టు పేరు చెప్పి ఆకులు అమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీ పెద్దవాళ్ళని, మీ గురువుల్ని గౌరవించండి. మీ పెద్దవాళ్ళని గౌరవించి మీరు ఏ రూట్లో పోతే బాగుంటుందా అనేది వాళ్ళకి చెప్పండి. ఆ విధంగా మీకు తెలియని వెడల మా దగ్గరికి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, మరి ఎక్కడ పోతే మీకు ఏ విధంగా బాగుంటుంది అనేది మేము మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, జాతక కొండలు వేసి మేము చూసి అన్ని విషయాలు వివరంగా చూసి చెప్పగలుగుతాము. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి ఒక పరిష్కారం మా దగ్గర మీకు దొరుకుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ జాతకం చూసి మేము చెప్పగలుగుతాము. మీకు ఏ సమస్యకైనా ఒక మంచి మార్గాన్ని మేము చూపించగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.